హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం అందరికీ కూడా. ఇవాటి వీడియోలో ఏంటి ఇది అని చూస్తున్నారా? హెయిర్ ప్యాక్ అండి. హెయిర్ ప్యాక్ హెడ్ బాత్ చేసే ముందు కంపల్సరీగా ఇలాంటి హెయిర్ ప్యాక్స్ వేసుకోండి. మనం బయట అవి ఇవి వాడేదానికన్నా ప్రోడక్ట్ చక్కగా మనం ఇంట్లో తయారు చేసుకోవడం, ఇంట్లో ఉన్న ఐటమ్స్ అంతే, పెద్ద ఖర్చు ఏమి ఉండదు దీనికి. ఏమేమి క్వాంటిటీ కలిపారంటే బియ్యం నానబెట్టండి 2 స్పూన్లు, 2 స్పూన్లు మెంతులు, అండ్ తర్వాత అవిసె గింజలు ఉంటాయి కదా, అవిసె గింజలు ఒక 2 స్పూన్లు, కలబంద గుజ్జు, ఒక నిమ్మ చెక్క. ఇవన్నీ కూడా నిమ్మ చెక్క లాస్ట్లో పిండేసేసుకోవచ్చు, ఎందుకంటే అది లిక్విడే కాబట్టి. ఈ బియ్యం, మెంతులు, అవిసె గింజలు ఒక 2 అవర్స్ ముందు మనం నానబెట్టేసేసుకుని శుభ్రంగా కడిగేసేసి అప్పుడు ఏం చేయాలంటే ఇలా ఉడకపెట్టుకోవాలండి. ఉడకబెట్టేసేసుకుని శుభ్రంగా అది జిగురు జిగురుగా వస్తుందన్నమాట. ఆ జిగురు జిగురుగా వచ్చినప్పుడు ఏమవుతుందంటే మన స్పూన్తో కొంచెం కలిపెడుతూ ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు పెట్టుకొని దింపేసేసి చల్లారి పెట్టిన తర్వాత అప్పుడు మిక్సీలో వేసి ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని హెయిర్ ప్యాక్ వేసుకోవటం వల్ల ఉపయోగాలు ఏంటంటే హెయిర్ గ్రోత్ వస్తుంది, హెయిర్ సిల్కీగా ఉంటుంది. అండ్ తర్వాత ఏంటంటే చుండ్రు ఏదన్నా ఉన్నా కూడా పోతుంది. ఎందుకంటే మనం కలబంద గుజ్జు ఇది కలిపాం కదా, మెంతులు, కంపల్సరీగా మనకి హెయిర్ ప్యాక్ చాలా మంచి టిప్ అండి. ఇది ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే నేను వారానికి ఒక వెరైటీ పెడతాను అనమాట. అన్నీ ఇంట్లోనే చేసుకుంటే ఇదేం పెద్ద ఖర్చు ఏం కాదండి. అన్నీ ఒక పావు కేజీ పావు కేజీ మనం తెచ్చుకుని చక్కగా ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒక 1 మంత్ 2 మంత్స్ దాకా వస్తుంది. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ హెయిర్ ప్యాక్ని తయారు చేసుకుని మనమే ఇంట్లో వేసుకోవచ్చు కదా. బయట ప్రోడక్ట్ ఎందుకు కొనుక్కోవడం? చిన్న పనికి అమౌంట్ ఎక్కడ వేస్ట్ చేయాలో అక్కడ వేస్ట్ చేయాలండి, ఎక్కడ దాయాలో అక్కడ దాయాలి. అన్ని చోట్ల అనవసరంగా ఖర్చు పెట్టకూడదు, అలానే అన్ని చోట్ల పిసినారితనంగా కూడా ఉండకూడదు. ఎక్కడ ఖర్చు పెట్టేదో అక్కడ పెట్టేయాలి అంతే. ఎందుకంటే ఇది మనం హెయిర్ గ్రోత్ అంటే మనకి తెలియని ఆడవాళ్ళకి ఇష్టం అండి. మెయిన్ జడ చక్కగా పూలు పెట్టుకోవడానికి బాగుంటుంది కాబట్టి కంపల్సరీగా నేనైతే హెయిర్ గురించి కేర్ తీసుకుంటాను. ఎందుకంటే థైరాయిడ్ ఉంది కదా, కొంచెం కేర్ ఎక్కువ తీసుకుంటాను అనమాట. తీసుకుని ఉన్నది ఓడకుండా లేనిది రమ్మని చెప్పంటే రాదు కదా. కాబట్టి ఉన్నదాన్ని మనం జాగ్రత్త చేసుకోవడానికి కొంచెం చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనం హెల్తీ ఫుడ్ తీసుకుంటే హెయిర్ గ్రోత్ చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.